Welcome back to our channel. నేను మీ వేదానండి. నేనైతే ఈరోజు మీకోసము మునక్కాయ రసం చేశాను. అయితే నా స్టైల్లో నేను మా ఇంట్లో ఎప్పుడు చేసినా ఎలా చేసుకుంటానో చూపిస్తానండి. ఇంట్లో ఉంటే మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే, మరీ ముఖ్యంగా మునక్కాయలు ఉంటే చాలు, ఈజీగా తొందరగా చేసుకోవచ్చండి. మునక్కాయ రసంకి కాంబినేషను ఏదైనా కానీ చాలా బాగుంటుంది కదా. మరీ ముఖ్యంగా చికెన్ కబాబ్ కానీ, వడియాలు కానీ, ఏదైనా కానీ, చల్ల మిరపకాయలు కానీ సూపర్ ఉంటాయి. అయితే నాకు ఫేవరెట్ అయిన మునక్కాయ రసం అండి. నేను మరి ఎలా చేస్తానో చూసేస్తారా? ముందుగా ఒక గ్లాస్ వాటర్ పసుపు వేసి అందులో కొద్దిగా సాల్ట్ వేసి ఒక కట్ట మునక్కాయలన్నింటినీ ఇలా ఉడకపెట్టుకుంటున్నాను. చూడండి, ఇలాగా ఉడకపెట్టుకున్న తర్వాత ఇలాగ ఉడికిపోవాలి. మునక్కాయ పట్టుకొని ఇలాగ మెత్తగా అయిపోవాలి. తర్వాత నేను ఇక్కడ కాల్ కేజీ కందిపప్పు తీసుకుంటున్నాను. అందులోకి టమాటాలు పెద్దవి మూడు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక టూ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఐదు విజిల్స్ పెట్టి పెట్టేసుకోనండి. హాఫ్ లీటర్ వాటర్ వేసి ఒక కడాయి పెట్టుకొని ఒకటిన్నర గరిటె ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకున్న తర్వాత వేగాక సాంబార్ పొడి ప్యాకెట్, ఎంటీఆర్ సాంబార్ పొడి ప్యాకెట్ కానీ రసం పొడి ప్యాకెట్ కానీ టూ ప్యాకెట్స్ వేసేయండి. ఇక్కడే నేను హాఫ్ కారం పొడి అయితే మూడు టేబుల్ స్పూన్ వేస్తున్నాను. చూడండి, ఇలాగ మెత్తగా మెదుపుకున్న కందిపప్పు మిశ్రమాన్ని వేసేసుకోనండి. కొత్తిమీర కరివే కరివేపాకు వేసేయండి. గుప్పెడు బెల్లము, తగినంత సాల్ట్ వేయండి. ఒకసారి కారం పొడి సరిపోయింది లేదో చెక్ చేసుకొని బాగా తెరలనివ్వండి ఫ్రెండ్స్. ఒక ఫిఫ్టీన్ సెకండ్ బాగా తెరలిపోవాలి. వాటర్ అయితే హాఫ్ లీటర్ వాటర్తో ఉడకపెట్టుకున్నాం కదా కందిపప్పు, ఇంకా హాఫ్ లీటర్ వాటర్ వేసేసుకొని ఈ కన్సిస్టెన్సీలో చేసేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలా సర్వ్ చేసేసుకొని తినేసేయండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ మునక్కాయ రసం అయితే నా స్టైల్లో ఇలా చేసుకోనండి. దీని కాంబినేషన్ నేను ఈరోజు క్యాప్సికమ్ ఫ్రై చేశాను, అయితే చాలా బాగుంటుందండి. దీని కాంబినేషన్ ఏదైనా బాగుంటుంది. రసం ఉంటే ఇంకా చికెన్ కబాబ్ ఉండాలి కదా మరి. మన ఛానల్లో కబాబు పోస్ట్ కానీ పెట్టేశాను, హ్యాపీగా చూసేయండి. మీకు కావాల్సిన వంట టేస్ట్ చేసుకొని ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మరి ట్రై చేస్తారా నా స్టైల్లో? ఇలాగా నా స్టైల్లో మా అమ్మ నేర్పించినటువంటి మునక్కాయ రసం మీకోసం మరి చేసి పెట్టేశాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి ఫ్రెండ్స్.